బీఆర్ఎస్ పదహారు ఎంపీ సీట్లు గెలిస్తే ఏం చేస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రశ్నించారని, కానీ ఏపీలో పదహారు స్థానాలు గెలిచిన టీడీపీ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను ఆపగలిగిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. గురువారం ఆయన సమావేశంలో మాట్లాడుతూ పదహారు ఎంపీ సీట్లు వస్తే కేంద్రంలో మనం నిర్ణయాత్మకంగా ఉంటామని కేసీఆర్ చెప్పారని గుర్తు చేశారు. బీఆర్ఎస్కు లోక్సభ స్థానాలు వస్తే కేంద్రంలో నిర్ణయాత్మకమైన స్థానంలో ఉండేవారమన్నారు. కానీ ప్రస్తుతం తెలంగాణలో బీజేపీకి ఎనిమిది, కాంగ్రెస్కు ఎనిమిది లోక్సభ స్థానాలు ఉన్నాయని గుర్తు చేశారు. బొగ్గు గనులను వేలం పెట్టవద్దని నాడు పీసీసీ అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి ప్రధాని మోడీకి లేఖ రాశారన్నారు. కానీ ఇప్పుడు బొగ్గు గనుల వేలంలో సింగరేణి పాల్గొనాలని కిషన్ రెడ్డి చెబితే రేవంత్ రెడ్డి పాల్గొంటారని ఎందుకు చెబుతున్నారని ప్రశ్నించారు. వేలం లేకుండా సింగరేణికి గనులు కేటాయించాలని డిమాండ్ చేశారు. గతంలో ఒడిశాలో రెండు గనులను నైవేలి లిగ్నైట్ కంపెనీకి, గుజరాత్లోని గనులను అక్కడి ప్రభుత్వ రంగ సంస్థలకు వేలం లేకుండా కేటాయించారని గుర్తు చేశారు. తమిళనాడులోనూ ప్రభుత్వ రంగ సంస్థలకు వేలం లేకుండా కేటాయించారన్నారు.
కేసీఆర్ గారు పదహారు పార్లమెంట్ సీట్లు ఇవ్వండి, మనం కేంద్రంలో ఈ సంకీర్ణ శకంలో ఒక నిర్ణయాత్మకమైన పాత్రలో ఉంటామని తెలంగాణ ప్రజలకు అపీల్ చేసినప్పుడు ఇక్కడ ఈరోజున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా చాలామంది మాట్లాడినారు. ఏం చేస్తారు పదహారు ఎంపీలతో కేసీఆర్ గారు, ఏం చేయగలరు అని మాట్లాడినారు. ఇవాళ ఏం జరుగుతుంది అంటే పదహారు ఎంపీలు వచ్చిన తెలుగుదేశం పార్టీ, పదహారు ఎంపీ సీట్లు సాధించిన తెలుగుదేశం పార్టీ ఇవాళ తనకొచ్చిన నిర్ణయాత్మకమైన పాత్రతో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అడ్డుకట్ట వేయగలిగింది, ఆపగలిగింది. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఈరోజు పదహారు ఎంపీలతోనే ఆగిపోయింది. కానీ అదే పదహారు ఎంపీలు ఇక్కడ చెరి ఎనిమిది చొప్పున బీజేపీ కాంగ్రెస్కి ఇస్తే ఏం జరుగుతున్నది? ఏం జరుగుతున్నదంటే రేపు స్వయంగా బొగ్గు గనుల శాఖ మంత్రి గారు హైదరాబాద్లోనే వేలం పెట్టి మన బొగ్గు గనులను ఇవాళ బహిరంగ మార్కెట్లో వేలం వేసే ఒక దుర్మార్గమైన ఒక కొత్త పద్ధతికి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఇది ఆనాడు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు రాసిన లేఖ. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఎనిమిది కేసీఆర్ గారి లేఖ ఏమని? సింగరేణి అనేది ఒక ప్రభుత్వ రంగ సంస్థ. గతంలో బీహార్లో చెస్నా అనే ఒక ప్రాంతంలో మరి ఆనాడు ఒక ప్రమాదం బొగ్గుబాయిలో జరిగితే అక్కడ వందల మంది కార్మికులు చనిపోతే ఆనాటి అప్పటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకున్నది. ఏమని? మరి భవిష్యత్తులో బొగ్గు గనులన్నింటినీ కూడా పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్కి అప్పచెప్పినట్టయితే రక్షణ చర్యలు కానీ ఇంకోటి కానీ తీసుకుంటారు జాగ్రత్త కానీ ఒక విధానపరమైన నిర్ణయాన్ని ఆనాడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఆరు ప్రాంతంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. దాన్ని ఉటంకిస్తూ కేసీఆర్ గారు ఉత్తరం రాసినారు. ఏమని రాసినారు? అయ్యా, మీరు ప్రభుత్వ రంగ సంస్థ, యాభై ఒక్క శాతం రాష్ట్ర ప్రభుత్వ వాటా ఉన్నది, నలభై తొమ్మిది శాతం కేంద్ర ప్రభుత్వ వాటా ఉన్నది, దయచేసి మీరు కేటాయించండి అని చెప్పారు. చెప్తే వెంటనే ఆనాడు అప్పటి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు కూడా, కేసీఆర్ గారు డిసెంబర్ ఎనిమిది నాడు ఈ డిమాండ్ పెడుతూ ఉత్తరం రాస్తే, రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ పదకొండు నాడు, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పదకొండు నాడు ఇది రేవంత్ రెడ్డి గారు చేసిన ట్వీటు, ఆయన రాసిన లేఖ ప్రధానమంత్రికి పీసీసీ అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి గారు ఏం డిమాండ్ చేసినారు? I wrote to Prime Minister of India to immediately stop the auction of four coal blocks in Singareni Collieries and transfer them to S C C L, Singareni Collieries Limited. It is a matter of concern for thousands of skilled and unskilled workers. We Congress are with them in these tough times. ఇంకా వి- లేఖ చాలా వివరంగా ఉన్నది. కోల్ బ్లాక్స్ని నేరుగా అలాట్ చేయాలి సింగరేణికి, ఆక్షన్ పెట్టవద్దు అని ఆనాడు పీసీసీ అధ్యక్షుడి హోదాలో గౌరవ పార్లమెంట్ సభ్యుడిగా రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారికి రాసిన ఉత్తరం. అటు కేసీఆర్ గారు రాయంగానే మూడు రోజులకు రేవంత్ రెడ్డి గారు కూడా ఇగో పేపర్లో ఆనాడు వచ్చిన క- కథనాలు. రేవంత్ రెడ్డి అర్జెస్ ప్రధానమంత్రి to stop the auction of coal blocks. ఆనాడు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు. ఆ రోజు మేము ఊరికేనే అడగలేదు. ఆ రోజు మేము చెప్పిన దానికి కూడా లాజిక్ ఏంది అంటే, అయ్యా మీరు ఇది కొత్తది కాదు, మేము అడిగేదేం కొత్తది కాదు, ఇదేం కొత్త విధానం కూడా మేము తెర తెరదీయడం లేదు. మీరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే, మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఒడిస్సా రాష్ట్రంలో కోల్ మినిస్ట్రీ ద్వారా నేరుగా రెండు మైన్లను నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్కు మీరే అలాట్ చేశారు. ఏ ఆక్షన్ లేదు, ఏ టెండర్ లేదు, డైరెక్ట్గా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ కాబట్టి మీరే ఒరిస్సాలో రెండు గనులను నైవేలి లిగ్నైట్కి అప్పచెప్పినారు. ఇది రెండు వేల పదహారో సంవత్సరం. ఇది రెండు వేల పదహారు ఫిబ్రవరి ఇరవై మూడు. ఇగో క్లియర్గా రాసింది చూడండి. Coal Ministry allots two mines to Neyveli Lignite Corporation. ఇవన్నీ కూడా మీకు నేను ఇస్తాను. తర్వాత దాంతోపాటు మోడీ గారి సొంత రాష్ట్రం గుజరాత్లో ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ కాదండి, అక్కడ రెండు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్లు ఉన్నాయి. ఒకటి గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్, అదేవిధంగా మరొకటి Gujarat Industries Power Company Limited. ఈ రెండిటికి కూడా ఆనాడు రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మరి సెక్రటరీ కోల్ ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్లో వారు నిర్ణయం తీసుకొని మొత్తం నాలుగు కోల్ బ్లాక్స్, ఒకటి పనందో extension fourteen point five metric million metric tons Gujarat, Barkhandam Gujarat seven point two metric tons million metric tons, Ghala twelve point three million metric tons Gujarat, Vastan నూట ఏడు మిలియన్ మెట్రిక్ టన్నుల ఈ నాలుగు పవర్ బ్లా కోల్ బ్లాక్లను కూడా రెండు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్కి మోడీ గారి ప్రభుత్వమే, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వమే గుజరాత్లో మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి, గుజరాత్ ఇండస్ట్రీస్ పవర్ కంపెనీ లిమిటెడ్కు నేరుగా కేటాయించిన ఉదంతం కూడా, ప్రెసిడెంట్ కూడా గతంలో ఉంది. ఒకవైపు ఒరిస్సాలో అక్కడ నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్కు రెండు కోల్ బ్లాక్లు, గుజరాత్లో రెండు పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్కు ఐదు కోల్ బ్లాక్లు కేటాయించినారు.